ఆస్పదముగా నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. హల్లెలూయా. నా తల ఎత్తువాడవు నువ్వే, నా తల ఎత్తువాడవు నువ్వే. ఎక్కడ అవమానపరచబడ్డావో, ఎక్కడ సిగ్గుపరచబడ్డావో, ఎక్కడ నువ్వు ఎవరి ద్వారా దూషించబడి, ద్వేషించబడి, అపహసించబడ్డావో, హేళన చేయబడ్డావో, లేదా అగౌరవపరచబడ్డావో, నువ్వు ప్రభు అయిన యేసు యందు గనక విశ్వాసం ఉంచితే నా ప్రభువు సిగ్గుపడకుండా నిన్ను నిలబెట్టి తలగా నిలబెట్టేవాడంట. ఆమేన్. తలగా నిలబెట్టేవాడు. మొదటగా యేసు యందు విశ్వాసం ఉంచటం వల్ల సిగ్గుపడనివ్వడు ఆయన. నీ బంధువుల్లో, నీ ఇంటి వారి మధ్య, నీ ఇరుగు పొరుగు వారి మధ్య, నీ రక్త సంబంధికులు కావచ్చు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు కావచ్చు, సంఘము ఎదుట, సమాజం ఎదుట, సర్వమానవాళి ఎదుట నా యేసయ్య నిన్ను నిలబెట్టి ఆయన ఘనపరిచువాడు. హల్లెలూయా. సిగ్గుపడనిచ్చేవాడు కాడు ఆయన. సో కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన సిగ్గుపడం. ఎస్, ఆయన్ని కలిగినందుకు నువ్వు సిగ్గుపడవు. ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నందుకు నువ్వు సిగ్గుపడవు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము సిగ్గుపడనల్లని వారిగా చేసేవాడు ఆయన. ఎస్, ఆయన బట్టి అతిశయించేవారిగా, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి అతిశయించేవారిగా మన జీవితాల్లో సిగ్గుపడాల్సిన పని లేదు. అపోస్తులు సిగ్గుపడలా ఏమండి, వాళ్ళు ఏమాత్రం కూడా సిగ్గుపడలేదండి. వాళ్ళు సువార్తను ప్రకటించుటకు నేను ఏమాత్రమును సిగ్గుపడువాడను కాను. ఒక సువార్తకేనా? ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు జీవిస్తుంటే నువ్వు దేనికి సిగ్గుపడాల్సిన పని లేదు. నువ్వు షేమ్గా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకనంటే ఈ లోకంలో ఏ నోటితో అయితే మనుషులు దూషిస్తారో, ద్వేషిస్తారో, అపహసిస్తారో, హేళన చేస్తారో, అదే మనుషులు ముక్కు మీద వేలేసుకొని, ఆ నాలిక కరుచుకొని ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచే విధంగా నా యేసయ్య హెచ్చించగలడు. ఆమేన్. దేవుడు చేయగలడు. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే సిగ్గుపడనివ్వని వాడు నా యేసయ్య. ఆయనకు వద్దకు వచ్చు వారి ఎలాంటి వారైనా ప్రతి జనములో నుండి ఆయనకు భయపడి లోబడి ఆయన మాట విని ఆయన చెప్పింది చేయటానికి ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో వాళ్ళందరినీ తప్పక అంగీకరించి స్వీకరించేవాడు ఆయన. సో ఈ